దేవునికి స్తోత్రం. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 6వ అధ్యాయము 48వ వచనము. దోనె నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి. ఇక్కడ 6వ అధ్యాయము 48వ వచనం నుంచి కనుక చూసుకున్నట్లయితే, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోనె నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలని ఉండెను. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. తర్వాత ఆయన దోనె ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. ఇక్కడ ఎప్పుడైతే యేసుప్రభు వారు వారి యొక్క శిష్యులు ఉన్నటువంటి దోణి యొద్దకు వచ్చారో అప్పుడు గాలి అణిగిపోయింది. అదంతా వాళ్ళు దానికోసం దోణి నడిపించటానికి ఎంతో కష్టపడుచుండగా యేసుప్రభు వారు అది చూచి ఆ దోణి యొద్దకు వచ్చినప్పుడు గాలి అంతా అణిగిపోయింది. అయితే ఇక్కడ మనము దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టంతో ఉంటుందని మనము అనుకుంటూ ఉంటాము. అయితే ఆ కష్టంలో దేవుడు ఉంటాడు కాబట్టి మనకు అది సునాయాసంగా కష్టం లేకుండా దేవుడు అప్పగించిన పని ఏదైనా పూర్తి చేస్తాము. అయితే మనల్ని చిన్న చిన్న శ్రమలు, అలానే హృదయంలో చిన్న చిన్న అలలు అలజడి రేపి మనల్ని దేవుని మహిమ నుండి దూరం చేయాలని చూస్తూ ఉంటాయి. అయితే దేవుని ప్రతిబింబం మనలో కనబడకుండా చేయాలని చిన్న చిన్న సమస్యలు అలజడి రేపుతూ ఉంటాయి. అలానే మనకు వచ్చే కష్టాలను బట్టి, శ్రమలను బట్టి దేవుడు ఎవరు అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు మనల్ని. అలాంటి సమయంలో మనము నిబ్బరంగా దేవుని తరపున నిలబడి దేవుని పక్షంగా మౌనం వహించినట్లయితే దేవుడే మనకి విశ్రాంతినిస్తారు. అలానే మనల్ని కదిలించేటువంటి ఆ సంఘటనలకి మనం ఏమాత్రము చెక్కు చెదరకుండా స్థిరంగా నిబ్బరంగా ఉండటానికి దేవుడు మనతో ఉన్నాడు అనే ఒక ఆలోచన ఉంటే మనము ఎంతటి కష్టాన్నైనా ముందుకు దాటుకొని వెళ్ళగలము. దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టపడి ఒళ్ళు హోనం చేసుకున్నందువల్ల జరగదు. తమ పిల్లలకు ఇచ్చిన పనిని దేవుడే సునాయాసంగా కష్టం లేకుండా పూర్తి చేస్తాడు. వారు విశ్రాంతిగా ఆయనలో నమ్మకం ఉంచితే పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆయన్ను మన ద్వారా పని చేయనివ్వటం అంటే క్రీస్తుతో భాగస్థులం కావటం అన్నమాట.
విశ్వాసం మూలంగా ఆయన మన జీవితాన్ని నింపేలా మనం ఆయనలో పాలు పంచుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకున్న ఒక భక్తుడు ఇలా అన్నాడు: యేసు చెంతకు వచ్చాను, కడుపు నిండా నీరు త్రాగాను, నాకు మరెన్నడూ దాహం వేయదు. నేనెప్పుడూ ఆయాసం వచ్చేంతగా పని చెయ్యను, కానీ పొంగి పొర్లేటంత నిండుగా ఉన్నాను. నా జీవితంలో ఇది గొప్ప వింత. పొర్లి పారటానికి మనం కష్టపడనక్కర్లేదు. ఈరోజు రాబోయే అన్ని రోజుల్లోనూ క్రీస్తు మనలను సర్వశక్తిలోకి, ఫలవంతమైన జీవితంలోకి మన అనుదిన జీవితంలో ఆహ్వానిస్తున్నాడు. హృదయమా, విశ్రాంతిగా ఉండు. నీ దేవుని రహస్యం ఇదే. అస్తమానము పనిచేయటమే కాదు ఆయనను సేవించటము. ఆయన వాగ్దానంపై విశ్రమిస్తూ శ్రమలేక ఉన్నవారే నిజమైన సేవకులు. చిన్న చిన్న అలలు రేపి హృదయ సరోవరంలో అలజడి రేపి కలతలు తెస్తాయి. ఆకాశపు మహిమల ఛాయ అలల వల్ల చల్లాచెదురవుతుంది. నీలో ఆయన ప్రతిబింబం కనబడకుండా పోతుంది. దేవుడెవరు, ఎక్కడా అని అడుగుతారు. నిశ్చలుడైన దేవుని తరపున నీ నిబ్బరమే వారికి జవాబు. నీ చుట్టూరా నిన్ను కదిలించే సంఘటనలకి ఒకటే నీ సమాధానం: క్రీస్తులోనే నాకు విశ్రాంతి, హృదయమంతా నిండే శాంతి. పునరుద్ధానపు ఉదయ ప్రశాంతతలోనే పునరుద్ధాన శక్తి ఉంది. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీ యందు నమ్మకం ఉంచి మేము ఏదైనా మీరు చేయగలరు, ఏదైనా మీరు చూసుకుంటారు అని అయ్యా నిబ్బరం కలిగి ఉండటానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాను తండ్రి. అయ్యా, మీరు మాకు ఆజ్ఞాపించినవి మేము ఒక్కోసారి ఎంతో కష్టపడుతూ ఉంటాము. అయితే వాటన్నిటిలో విశ్రాంతినిచ్చే దేవుడు నీవే తండ్రి. మీలో నమ్మకం ఉంచి మేము సంపూర్ణంగా మీరు ఆ పని జరిగించగలరని మీ యందు నమ్మకం ఉంచడానికి సహాయం చేయండి ప్రభా. దేవా, కొన్ని కొన్నిసార్లు మీరు మా జీవితాల్లో నా తండ్రి నాయన ప్రభా చేయవలసిన పనిని మేము చేయకుండా, మీరు చేయకుండా మేము ఏదో ఒకటి వాటిని కదిలించి ఆ పని మధ్యలో ఆగిపోయేలా చేస్తూ ఉంటాము. అయితే నా తండ్రి, చిన్న చిన్న అలలు మా హృదయంలో రేపినప్పటికీ అయ్యా నా తండ్రి, వాటి వలన మీ యొక్క ఆకాశపు మహిమ చల్లాచెదురు కాకుండా దేవా నా తండ్రి సమస్తాన్ని మీకు అప్పగించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. అయ్యా నా తండ్రి, మా చుట్టూరా మమ్మల్ని కదిలించే సంఘటనలు ఎన్ని ఉన్నప్పటికీ మీలోనే మాకు విశ్రాంతి, మా హృదయం అంతా అయ్యా మీ సమాధానంతో మీ శాంతితో నింపమని వేడుకొంచున్నాను ప్రభువా.
అయ్యా నా తండ్రి దేవా, మీ పునరుత్థానంలోనే నా తండ్రి ఆ శక్తి ఉందని, ఆ ప్రశాంతత ఉందని మేము గ్రహించినట్లుగా మాకు సహాయం చేయండి. మాలో ప్రతి ఒక్కరికి అయ్యా నా తండ్రి నాయన ఇటు శక్తిని అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మేము ఎన్నోసార్లు కష్టపడుతూ ఉంటాం తండ్రి. దేవా నా తండ్రి, ఆ కష్టంలో మీరున్నారో మీ యొక్క ఆలోచనలు ఉన్నాయో లేవో అని తెలియకుండానే మేము ముందడుగు వేస్తూ ఉంటాము. దేవా, ప్రతిదీ నా తండ్రి మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారానికి ఒప్పుకోవటానికి మాకు సహాయం చేయండి తండ్రి. మీ సన్నిధిని మాతో ఉంచండి, మమ్మల్ని నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.